హలో అండి, ఒక మంచి విక్రమ బేతాళ కథను విందాం. రామాపురం అనే గ్రామంలో కేశవయ్య అనే భూస్వామి ఉండేవాడు. అతడికి రామస్వామి అనే కొడుకు. అతి గారాబం వల్ల రామస్వామి చిన్నప్పటి నుంచి చెడు సావాసాలు పట్టాడు. రామస్వామి యుక్త వయసుకు రాగానే పెళ్లి చేస్తే దారికొస్తాడని ఆశపడి పొరుగురిలోని జానకి అనే అమ్మాయితో పెళ్లి జరిపిస్తాడు కేశవయ్య. పెళ్ళయ్యాక కూడా రామస్వామిలో ఎటువంటి మార్పు రాలేదు. అయితే రామస్వామి భార్య జానకి మాత్రం భర్త తనను పట్టించుకోకపోయినా పతివ్రత ధర్మాన్ని పాటిస్తూ అతడికి సేవలు చేసేది. అంతటి మంచి భార్య లభించినా కూడా రామస్వామిలో ఎటువంటి మార్పు రాలేదు. ఇలా కొంతకాలం గడిచింది. తన కొడుకుకు పిల్లలు పుడితే దారిలోకొస్తాడన్న ఆశ కలిగింది కేశవయ్య దంపతులకు. అయితే పదేళ్లైనా కూడా రామస్వామికి సంతానం కలగలేదు. ఇది తలుచుకుని కేశవయ్య ఎంతో బాధపడేవాడు. ఇలా ఉండగా ఒకసారి రామాపురానికి శతానందుడు అనే సాధువు వస్తాడు. కేశవయ్య సాధువును తన ఇంటికి ఆహ్వానించి తన గోడును చెప్పుకుంటాడు. దానికి సాధువు నవ్వి, నీ కొడుకు రామస్వామి దురలవాట్ల వల్ల అతడు ఎప్పుడో మంచాన పడవలసింది. అయితే నీ భార్య పాతివ్రత్యం అతడిని కాపాడుతోంది. ఆమె చేసే పూజలు సేవలే అతడి ఆరోగ్యాన్ని కాపాడుతోంది. నువ్వు కోరినట్లు వాళ్లకు సంతానం కలిగితే ఆమె పిల్లల సేవలో పడి భర్తపై ఏకాగ్రత కోల్పోతే అది భర్తకు ప్రమాదం కావచ్చు. తరువాత దానికి ఆవిడ నొచ్చుకోవచ్చు. అందుకే దేవుడు ఆమెకు సంతానం లేకుండా చేశాడు అని చెబుతాడు. ఇది విన్న కేశవయ్య, అయితే మా వంశం ఇంతటితో అంతరించిపోవాల్సిందేనా అన్నాడు బాధగా. దానికి సాధువు, జానకికి కొడుకు పుడితే నీ కొడుకు ఆరోగ్యం నశించినా కూడా నీ మనవడు మాత్రం నీ వంశానికి కీర్తిని తీసుకువస్తాడు. నువ్వు సరే అని ఒప్పుకుంటే నీ వంశాభివృద్ధికి ఒక ఉపాయం చెబుతాను అని అంటాడు. కేశవయ్య కాసేపు ఆలోచించి, ఇలా చెడ్డ పేరు తెస్తున్న కొడుకు కంటే నా వంశాన్ని నిలబెట్టే నా మనవడే నాకు ముఖ్యం అని అంటాడు. అప్పుడు సాధువు ఒక పండును మంత్రించి ఇచ్చి, ఈ పండును మీ కోడలి చేత తినిపించారంటే మీ మనోభీష్టం నెరవేరుతుంది అని చెబుతాడు. అలా సాధువు మంత్రించి ఇచ్చిన పండును తినగానే జానకి కొన్ని రోజులకే గర్భవతి అవుతుంది. తరువాత ఒక పండంటి కొడుకు పుడతాడు. అతడికి మాధవుడు అన్న పేరు పెట్టుకుంటారు. రామస్వామికి తన కొడుకంటే ఎంతో ఇష్టం. మాధవుడు కూడా తన తండ్రిని చూడగానే ఎంతో ఉత్సాహాన్ని కనబరిచేవాడు. ఇది చూసి జానకి ఎంతో సంబరపడిపోయేది. మాధవుడికి ఐదేళ్లు రాగానే తన తండ్రిని అనుకరించబోయాడు. ఇది చూసిన మాధవుడి తాత కేశవయ్య చూడు మాధవ, నీ తండ్రి చాలా మంచివాడు. అయితే అతడి అలవాట్లే మంచివి కావు. చెడు అలవాట్లు ఉన్నవాళ్లను దేవుడు అనారోగ్యాన్ని కలిగించి వాళ్లను శిక్షిస్తాడు. కాబట్టి నువ్వు ఇలాంటి అలవాట్లకు దూరంగా ఉండు అని హెచ్చరిస్తాడు. అప్పుడు మాధవుడు, నా సంగతి సరే, మరి నాన్నకు చెడు అలవాట్లు ఉంది కదా, అతడిని అనారోగ్యం నుంచి దూరంగా ఎలా ఉంచడం అని అడుగుతాడు. దానికి కేశవయ్య, నువ్వు చెడు అలవాట్లకు దూరంగా ఉండి దేవుడిని ప్రార్థిస్తూ ఉండు. మంచివాళ్ల మాటలను దేవుడు తప్పకుండా వింటాడు అని చెబుతాడు. ఆ రోజు నుంచి మాధవుడు తన తండ్రి మీద ఉన్న ప్రేమతో తన తాత చెప్పినట్లే చేయసాగాడు. మాధవుడికి పదేళ్లు రాగానే రామస్వామికి జబ్బు చేసింది. అటుపై మాధవుడికి పదిహేను ఏళ్లు రాగానే రామస్వామి జబ్బు ముదిరి మంచాన పడ్డాడు. అప్పట్నుంచి మాధవుడు దిగులు పడసాగాడు. అదే సమయంలో శతానంద స్వామికి అంత్యగడియలు ప్రారంభమయ్యింది. తాను చనిపోయే ముందు తన జ్ఞాన సంపదను అర్హులైన వారికి అందించాలని అనుకున్నాడు. అలా తాను దివ్య దృష్టిలో చూసినప్పుడు అతడికి మాధవుడు కనిపించాడు. వెంటనే శతానంద స్వామి మాధవుడి వద్దకు వెళ్ళి, చూడు నాయనా, నేను ఎన్నో ఏళ్లుగా కష్టపడి సాధించిన జ్ఞానాన్ని నీకు దారపోస్తాను. దానివల్ల ఎంతో మందికి మేలు జరుగుతుంది, నీకు మంచి పేరు వస్తుంది అని చెబుతాడు. అయితే మాధవుడు మాత్రం, మీకు నిజంగా అంత శక్తి ఉంటే మా నాన్న ఆరోగ్యాన్ని బాగు చేయండి అని అంటాడు. అప్పుడు శతానందుడు నవ్వి, నేను నా జ్ఞానాన్ని పంచుతోంది లోక కళ్యాణం కోసం, ఏ ఒక్కరి ఆరోగ్యం కోసమో కాదు అని చెబుతాడు. దానికి మాధవుడు, మా నాన్న అనారోగ్యంగా ఉన్న ఇటువంటి పరిస్థితుల్లో నేను మీ వద్ద నుంచి శ్రద్ధగా విద్యను అభ్యసించలేను. నేను మీ వద్ద విద్య నేర్చుకోవాలంటే నా మనసు కుదుటపడాలి. నా మనసు కుదుటపడాలంటే మా నాన్న ఆరోగ్యం బాగవ్వాలి అని చెబుతాడు. శతానందుడు కాసేపు ఆలోచించి, అయితే ఒక పని చెయ్యి. బదరికారణ్యంలో మహానందుడు అనే గొప్ప ఋషి ఉన్నాడు. అతడిని మెప్పించి సంజీవిని మంత్రం తెచ్చావంటే మీ నాన్నను తప్పకుండా బతికించుకోవచ్చు అని చెబుతాడు. ఇది విన్న మాధవుడు వెంటనే బదరికారణ్యానికి బయలుదేరుతాడు. అక్కడ మహానంద మునిని కలుసుకుని తాను వచ్చిన విషయాన్ని గురించి చెప్పి తనని కరుణించమని అంటాడు. ఇది విన్న మహానందుడు నవ్వి, నీ పితృభక్తికి మెచ్చాను. అయితే సంజీవిని మంత్రాన్ని వశం చేసుకోవాలంటే కఠినమైన దీక్షలు, ధైర్య సాహసాలు చెయ్యాలి. ఇంతటి చిన్న వయసులో నువ్వు వాటినెలా తట్టుకోగలవు అని అడుగుతాడు. అప్పుడు మాధవుడు సంకోచించకుండా వెంటనే నాకు పరీక్షలు పెట్టండి మహాత్మా అని అడుగుతాడు. మహానందుడు మాధవుడితో, ఒక నెలపాటు ఈ కఠోరమైన దీక్షను పాటించు అని మాధవుడు ఏం చెయ్యాలో చెబుతాడు. మాధవుడు మహానంద స్వామి చెప్పినట్టు ప్రతిరోజు సూర్యోదయం కన్నా ముందే లేచి ఆ ఎముకలు కొరికే చలిలో చన్నీటిలో నదిలో స్నానం చేసి తరువాత గొడ్డలితో ఆ రోజుకు కావలసినన్ని చెట్లను నరికి అటుపై ఆరు గంటల పాటు విద్యాభ్యాసాన్ని కొనసాగించి కందమూలాలను తింటూ రాత్రి పడుకునే ముందు తన తండ్రి ఆరోగ్యం కోసం దేవుణ్ణి ప్రార్థించేవాడు. ఇలా నెల రోజులు గడిచింది. ఒకరోజు మహానందస్వామి మాధవుణ్ణి పిలిచి, నీ దీక్షకు మెచ్చాను. ఇప్పుడు నీ ధైర్య సాహసాలను పరీక్షించాలి. ముందుగా ఇటువైపు తూర్పు దిక్కున ఒక కొండ గుహ ఉంది. ఆ గుహలో పెద్ద కొండ చిలువ ఉంది. ఆ గుహలోని గూటిలో ఒక మూలిక ఉంది. నువ్వెళ్ళి దానిని తీసుకురావాలి అని చెబుతాడు. మాధవుడు సరేనని ఆ కొండ గుహలోనికి వెళ్ళి కొండ చిలువ బుస కొడుతున్న ధైర్యంగా గూటిలో ఉన్న మూలికను తెచ్చి మహానందస్వామికి ఇస్తాడు. అతడు మాధవుణ్ణి మెచ్చుకుని ఆ మూలికను ఒక కమండలంలో వేస్తాడు. తరువాత పదిహేను రోజులకు మహానందస్వామి మాధవుణ్ణి పిలిచి, అడవి మధ్యలో ఒక దయ్యాల చెట్టు ఉంది. ఆ చెట్టు తొర్రలో ఒక మూలిక ఉంటుంది. నువ్వెళ్ళి భయపడకుండా ఆ మూలికను తేవాలి. దయ్యాలను చూసి భయపడ్డావంటే ఆ దయ్యాలకు నువ్వు ఆహారం కావలసి వస్తుంది, జాగ్రత్త అని చెబుతాడు. మాధవుడు సరేనని ఆ రాత్రి దయ్యాల మర్రి చెట్టు వద్దకు వెళతాడు. అతడి చుట్టూ వికృత రూపంలో దయ్యాలు చేరి అరుస్తూ నాట్యం చేయసాగింది. అయితే మాధవుడు ఏమాత్రం భయపడకుండా తొర్రలో ఉన్న మూలికను తెచ్చి మహానందస్వామికి ఇస్తాడు. ముని అతడిని ఎంతో మెచ్చుకొని ఆ మూలికను కూడా కమండలంలో వేస్తాడు. మరో పదిహేను రోజులకు ముని చెప్పినట్టు మాధవుడు మొసళ్ళు ఉన్న నదిలోకి దూకి ఏమాత్రం భయపడకుండా వాటి మధ్యలోనే ఈదుకుంటూ వెళ్ళి అక్కడ మధ్యలో తామర పువ్వులో ఉన్న మూలికను తెచ్చి మహానందస్వామికి ఇస్తాడు. ముని ఆ మూలికను కూడా కమండలంలో వేస్తాడు. మరుసటి రోజు మహానందముని మాధవుడికి మృత్యుంజయ మంత్రాన్ని ఉపదేశించి, నువ్వు ఈ మంత్రాన్ని జపించి ఈ కమండలంలోని నీటిని ఎవరి చేతైతే తాగిస్తావో వాళ్ళు జీవితాంతం పరిపూర్ణమైన ఆరోగ్యంతో ఉంటారు అని చెబుతాడు. మాధవుడు మునికి పాదాభివందనం చేసి బయలుదేరబోతూ ఉండగా ముని అతడిని ఉద్దేశించి, చూడు నాయనా, ఈ మంత్రాన్ని ఒక్కసారి మాత్రమే ప్రయోగించి ప్రయోజనం పొందవచ్చు. కావాలని తన చేతులారా ఆరోగ్యాన్ని పోగొట్టుకున్న మీ తండ్రి కంటే కూడా నీ వంటి వాడు దీనిని ఉపయోగించుకుంటే లోక కళ్యాణం జరుగుతుంది అని చెబుతాడు. దానికి మాధవుడు, స్వామి, దీనిని నేను ఉపయోగించుకుంటే అది స్వార్థం అవుతుంది. నా తండ్రికి దీని అవసరం ఉంది. తన అవసరం తీర్చడం కొడుకుగా నా బాధ్యత అని చెబుతాడు. ఇది విన్న మహానందస్వామి చిరునవ్వు నవ్వి మనోభీష్ట సిద్ధిరస్తు అని దీవించి పంపిస్తాడు. ఇంటికి తిరిగి వెళుతున్న మాధవుడికి మార్గమధ్యంలో శతానందస్వామి కనిపిస్తాడు. జరిగిందంతా విన్న శతానందస్వామి నువ్వు కారణజన్ముడివి కాబట్టే ఇంత గొప్ప కార్యాన్ని సాధించగలిగావు. రేపటి సూర్యోదయమే నా అంత్యకాలం. కాబట్టి నువ్వు ఇప్పుడే వీలైనంత జ్ఞానాన్ని నా దగ్గర నుంచి స్వీకరించి వెళ్ళు అని చెబుతాడు. మాధవుడు దానికి అంగీకరించగా ఇద్దరూ సరోవరం పక్కన కూర్చుంటారు. శతానంద స్వామి జ్ఞానోపదేశం చేస్తూ ఉండగా మాధవుడు వింటూ ఉన్నాడు. అర్ధరాత్రి అయింది. మాధవుడు వెంటనే, స్వామి, నేను మీ నుండి మొత్తం జ్ఞానాన్ని పొందాలని అనుకుంటున్నాను. మీ ఆయుష్ పెరిగే మార్గం ఏదైనా ఉందా అని అడుగుతాడు. అప్పుడు శతానందుడు నిట్టూర్చి, నువ్వు నేర్చుకున్న సంజీవిని మంత్రం నా ఆయుష్ను మరో పది సంవత్సరాలు పెంచగలదు. అయితే ఏం లాభం? దానిని నువ్వు నీ తండ్రి కోసం తెచ్చావు కదా అని అంటాడు. మాధవుడు వెంటనే సంజీవిని మంత్రాన్ని శతానందుడి మీద ప్రయోగిస్తాడు. శతానందుడు ఎంతో సంతోషించి మరో వారం రోజులు మాధవుడికి జ్ఞానబోధ చేసి తరువాత తన దారిన తాను వెళ్ళిపోతాడు. మాధవుడు ఇంటికి చేరేటప్పటికీ రామస్వామి సంపూర్ణ ఆరోగ్యవంతుడై ఉన్నాడు. కొడుకును చూడగానే సంతోషంగా వచ్చి కౌగలించుకుంటాడు. మాధవుడు మొదట్లో ఆశ్చర్యపోయినా తరువాత మునికి మనసులోనే కృతజ్ఞతలు తెలుపుకుంటాడు. బేతాళుడు కథ చెప్పి, రాజా, నాదొక సందేహం. మహానందస్వామి సంజీవిని మంత్రాన్ని తానే ఉపయోగించుకోమని చెప్పినప్పుడు మాధవుడు అది స్వార్థమవుతుందని అన్నాడు. తరువాత తాను జ్ఞానాన్ని సంపాదించుకోవడం కోసం ఆ సంజీవిని మంత్రం ద్వారా శతానందుణ్ణి బతికించాడు. మరి ఇది స్వార్థం కాదా? ఇక శతానందుడు లోక కళ్యాణం కోసం పాటుపడుతున్నానని చెప్పుకుంటూ తన ఆయుష్ను పెంచుకోవడానికి తెలివిగా మాధవుణ్ణి ఉపయోగించుకున్నాడు. మరి అది స్వార్థం కాదా? సంజీవిని మంత్రాన్ని ఉపయోగించకపోయినా రామస్వామి సంపూర్ణ ఆరోగ్యవంతుడుగా ఎలా అయ్యాడు? ఈ సందేహానికి సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల వెయ్యి ముక్కలవుతుంది అంటాడు. దానికి విక్రమార్కుడు, మాధవుడు మొదట్లో దానిని తన స్వార్థం కోసం ఉపయోగించుకోను అని అన్నమాట నిజం. ఆ మాటనే అతడు నిలబెట్టుకున్నాడు కూడా. సంజీవిని మంత్రం లాంటి మంత్రం లోక కళ్యాణం కోసం నిర్దేశించబడినది. దానిని కేవలం తన తండ్రి కోసం ఉపయోగించుకోవడం స్వార్థం అవుతుందని గ్రహించాడు. శతానంద స్వామి లాంటి వాళ్ళు బతకడం లోక కళ్యాణానికి ఉపయోగపడుతుందని అందువల్లే ఆ మంత్రాన్ని అతడి మీద ప్రయోగించాడు. ఇక లోక కళ్యాణం కోసమే బతుకుతూ తాను మరణించిన తరువాత కూడా మంచి జరగాలని తలిచి తన జ్ఞానాన్ని వేరొకరికి దారపోయాలి అని నిర్ణయించుకున్న శతానంద స్వామి లాంటి వాళ్లను స్వార్థం అనడం భావ్యం కాదు. ఇక రామస్వామి పరిపూర్ణమైన ఆరోగ్యవంతుడిగా అవ్వటానికి కారణం అతడి భార్య పాతివ్రత్యం. దానికి తోడు మహానందస్వామి మాధవుడిని మనోభీష్ట సిద్ధిరస్తు అని ఆశీర్వదించడం కూడా మరొక కారణం అని చెబుతాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఇదండి చందమామలోని ఒక మంచి విక్రమ బేతాళ కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.